ఈ నీలగిరి చెట్ల కన్నా వాటరు ఎవ్వరు పొయ్యరు గుట్టలలో. సో ఈ నీలగిరి చెట్లు వెనకాల కనిపిస్తున్నాయి కదా, ఆ నీలగిరి చెట్లు ఎండనక వాననక చలి అనక వాటికి అవే పెరుక్కుంటూ పెరుక్కుంటూ అదిగో అంత హైట్లో అయితే వెళ్ళిపోతాయి అన్న. ఈ వీడియో మొత్తం చూస్తే ఆ నీలగిరి చెట్ల గురించి, వాటి లాభాలు ఏంది, అవి ఎందులో యూజ్ అవుతాయి, ఆ కర్రలు నీలగిరి చెట్ల కర్రలు మేస్త్రి పనిలో చాలా యూజ్ అవుతాయని ఈ వీడియో తీయడం జరిగింది. ఒకసారి చూడండి అన్న. మీకు ఈ విషయం తెలుసా? ఈ నీలగిరి చెట్లతోని మేస్త్రి పనిలో కర్రలు రెడీ అవుతాయి అనేది పద్దెనిమిది పీట్లయి, ఆరు పీట్లయి, పది పీట్లయి ఈ నీలగిరి చెట్ల ద్వారానే ఆ కర్రలు, తడికెలు ఇవన్నీ రెడీ అవుతాయని మీకు తెలుసా? మీకు తెలియాలి అంటే ఈ నీలగిరి చెట్టు డీటెయిల్స్ మొత్తం క్లారిటీగా ఈ వీడియోలో పెట్టిన, స్కిప్ చేయకుండా మొత్తం చూడండి అన్న ప్లీజ్. అయినా ప్రతి ఒక్కళ్ళు ఇదిగో ఈ నీలగిరి చెట్టు అయితే చూసి ఉంటారు. పల్లెటూర్లలో ఖచ్చితంగా ఉంటుంది ఈ నీలగిరి చెట్టు. ఈ నీలగిరి చెట్టుతోని మేస్త్రి పనిలో యూస్ఫుల్ ఏంటంటే వీటి కర్రలన్న. చూశారు కదా వెనక అదిగో ఆ మూడు ఏవైతే పెద్ద ఉన్నాయో చూశారు కదా, ఆ మూడు ఏవైతే పెద్ద ఉన్నాయో చెట్లు అవి నీలగిరి చెట్లు అన్న. వాటి ద్వారా యూస్ఫుల్ ఏందంటారా, అవి సెంటరింగ్ కొట్టేటప్పుడు కర్రలు తీసుకొని కర్రలు పెట్టాలి అని అంటారు కదా మేస్త్రీలు, కర్రలతోనే వాళ్ళు పరంచను రెడీ చేస్తారన్న. అంటే ఇక్కడ కర్రలు ఏంటంటే పదిహేను పీట్లై, ఆరు పీట్లై, పద్దెనిమిది పీట్లై ఈ రకంగా కర్రలు అయితే ఏవైతే ఉంటాయో మేస్త్రి పనిలో ఆ కర్రలు ఇదిగో ఈ నీల్ నీలగిరి చెట్టు ద్వారానే ఏర్పడతాయన్న, రెడీ చేయడం జరుగుతుంది. మీకు ఇంకా క్లారిటీగా రావాలి అంటే ఈ వీడియో మొత్తం చూస్తే మొత్తం క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసిన, దయచేసి వీడియో మొత్తం చూడండి అన్న. మధ్యలో అయితే స్కిప్ చేయకండి, మీకు ఏం అర్థం కాదు, చివరి వరకు చూస్తే అర్థమవుతుంది అన్న. నేను కూడా మేస్త్రి పని చేసి వచ్చినా కాబట్టి. ఈ చెట్టు కనిపిస్తుంది కదా ఆయన, ఇగో మీకు ఈ చెట్టు అయితే కనిపిస్తుందిగా, పొడవుగా చాలా పెద్ద ఉంది. ఇగో చూశారు కదా, పార అక్కడి వరకు ఉందన్న. అలాగే అగో అక్కడ కూడా ఒక రెండు చెట్లు ఉన్నాయి. మళ్ళా ఇగో ఇక్కడైతే పార్ మొద్దుతో సహా చివరికి అయితే ఆకులు వచ్చినాయన్న, చూశారు కదా. అలా అంటే అంత పెద్ద ఉన్న చెట్టుని నీలగిరి చెట్టు అంటారన్న. ఇవి పల్లెటూర్లలో ఖచ్చితంగా అయితే ఏర్పడతాయన్న, ఖచ్చితంగా ఉంటాయి పల్లెటూర్లలో. మీది పల్లెటూరు అయితే ఖచ్చితంగా ఇవి చూసే ఉంటారు. నీలగిరి చెట్టు ఆకులు అయితే ఈ రకంగా ఉంటాయన్న, చూశారు కదా. అయితే చిన్న చెట్టు, మామూలుగా మీకు క్లూ రావాలని ఇలా దగ్గరికి వెళ్ళి వీడియో తీస్తున్నా, చూశారు కదా. ఇది నీలగిరి చెట్టు ఆకులు అంటే ఈ రకంగా ఉంటాయన్న. సో ఈ నీలగిరి చెట్లతోని మనకు యూస్ఫుల్ ఏంటంటే మీకు మళ్ళీ ఇంకోసారి పెద్ద చెట్లు చూపించి మీకు క్లారిటీగా చెప్ చెప్తాను. ఒక్కసారి వీడియో చివరి వరకు చూడండి. చూడండి అన్న, ఆ చెట్టు చిన్నగా ఉన్న చెట్టుని ఇగో కొన్ని సంవత్సరాల తర్వాత ఇలా మన స్ట్రైట్గా ఒకటే మొద్దు కనిపిస్తుందా, ఇలా స్ట్రైట్గా పెరుగుతూ పెరుగుతూ ఈ రకంగా ఏర్పడుతుంది అన్న. చూశారు కదా ఎంత పెద్దగా పెరిగిందో, అంత లెంత్ ఉంటుందన్న. ఈ చెట్లు పెరగడం అంటే మామూలు సింపుల్ కాదు. ఈ కొన్ని సంవత్సరాల తర్వాత అయితే ఈ రకంగా పెరగడం జరుగుతుందన్న. అది కూడా ఇంకా గుట్టలలోనే, పల్లెటూర్లలో అయితే ఖచ్చితంగా ఇవి ఏర్పడే ఉంటాయన్న, మీరు చూసే ఉంటారు పల్లెటూర్లలో. సో ఈ మొద్దు ద్వారా ఈ మొద్దు ద్వారానే మనకు మేస్త్రి పనిలో తడికెలు, అలాగే కొన్ని కర్రలు, సెంట్రింగ్ కర్రలు వీటి ద్వారానే ఏర్పడతాయని చెప్పడానికి వీడియో తీస్తున్నాను అన్న. సో అన్న, నీలగిరి చెట్టుని మనం ఏ రకంగా యూజ్ చేస్తారంటే ఇవి మేస్త్రి పనులలో యూజ్ అయితే చేస్తారన్న. చూశారు కదా వీటి మొద్దులు ఎంత లావుగా ఉన్నాయో. ఈ నీలిగిరి చెట్టుతోని పరంచలు, తడికలు, అలాగే మళ్ళీ మనము సెంట్రింగ్ వేసేటప్పుడు అయితే ఇదిగో చూసారు ఎంత పెద్ద ఉందో. అలాంటి ఆ మొద్దుల్ని నరికి వాటిని చిన్న చిన్న విధాలుగా ఏర్పాటు చేసి మనకు స్లాబ్ వేసే టైంలో సెంట్రింగ్ వేస్తామని అంటారు చూడండి. అవి కొన్ని అయితే ఈ కర్రంతో మాత్రమే ఏర్పాటు అవుతాయి అన్న. ఈ కర్రంతో మాత్రమే కొన్ని రెడీ చేయడం అయితే జరుగుతుంది అన్న. ఎందుకంటే నేను రీసెంట్లీగా కర్రను తేయడానికి, పరంచను తేయడానికి అయితే వెళ్ళినప్పుడు నాకు యాజ్ డేస్గా ఈ నీలిగిరి చెట్టు అనేది తెలియలేదు ఆ రోజు. సో మా ఊర్లో ఈ రోజు నేను కళ్ళారా చూస్తుంటే ఇవి ఎక్కడో చూసినా కదా అని చిన్న డౌట్. సో ఓవరాల్గా అయితే ఇది ఈ మొద్దును చూడంగానే నాకు గుర్తుకొచ్చింది, ఓహో ఆ రోజు మేము కర్రను తీసుకుపోవడానికి వచ్చినామని అన్నాం కదా, అవి నిలి నీలిగిరి చెట్టు ద్వారానే ఏర్పడతాయని ఇప్పుడు నాకు అర్థమైందన్న. అప్పుడైతే అనిపించలేదు. చూశారు కదా ఎంత పెద్ద ఉందో చెట్టు. ఇంకా క్లారిటీగా రావాలంటే చూడండి అన్న, ఇదిగో ఈ ఆకుని బట్టి ఈ ఆకుని గుర్తించండి. అలాగే ఇగో చెట్టు, ఈ చెట్టును కూడా చూడండి, మీకే అర్థమవుతుంది. ఇదిగో ఈ రకంగా ఉంటుందన్న చెట్టు. ఇదిగో ఈ రకంగా ఉంటుంది నీలిగిరి చెట్టు అనేది, ఈ రకంగా ఉంటుంది అన్న. చూశారు కదా కలర్ కలర్గా ఇది. అంటే వీటి ద్వారా పరంచలు ఏర్పడతాయని నాకు ఇప్పటిదాకా తెలియదన్న. ఆ రోజు ఒక రోజు అనుకున్నా, కానీ ఈ రోజు కళ్ళారా చూస్తే ఇదిగో వీటి ద్వారానే పరంచలు ఏర్పడతాయని నాకు క్లారిటీ అయితే వచ్చింది. సో మనం ఈ చిన్న చెట్లు అనేటి కొన్ని సంవత్సరాలు పడతాయి అన్న. నీలిగిరి చెట్లు పెరగడం అంటే అదంత సింపుల్ అయితే కాదు. కొన్ని సంవత్సరాల తర్వాత మనకు ఏ రకంగా ఏర్పడతాయో చెట్లు చూడండి, ఎంత పెద్ద అవుతాయో కూడా చూపిస్తాను మీకు. ప్రజెంట్ అయితే ఇది చాలా చిన్న ఉందన్న, చూసారు కదా దీని బూడం చూడండి. చిన్న ఎగ్జాంపుల్గా మీకు చూపించడానికి ఒక చెట్టును చూపిస్తున్నా మీకు. ఇది కొన్ని సంవత్సరాల తర్వాత పెరిగితే ఎంత పెద్ద ఉంటుందో ఇప్పుడు చూడండి, చూపిస్తా చూడండి అన్న. వీటి లావు ఎంత ఉందో చూశారు కదా. ఈ రకంగా ఉన్న లావు కర్రంతోనే మనం సెంట్రింగ్ కర్రలన్నీ కూడా పిలుస్తామని నాకు ఈ రోజు అర్థమైందన్న. అంతకుముందు అయితే తెలియదు ఈ ఎక్కడికి వెళ్ళి వస్తాయి ఇది సెంట్రింగ్ కర్రలు, అలాగే పరం చేయడానికి కర్రలు అని ఆలోచించేటోన్ని మేస్త్రి పని చేసేటప్పుడు. ఇప్పుడు అర్థమవుతుందన్న మా ఊర్లో అవి ఆ రోజు సిటీలో నేను చూసిన కర్రలు ఈ చెట్లు చూస్తే ఇప్పుడు అర్థమైంది వీటి ద్వారా పరంచలు ఏర్పడతాయని. ప్రజెంట్ చూడండి అన్న, ఇదంతా మా ఊరు గుట్ట. నేను మా ఊరు గుట్టలో ఉండి ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. చూశారు కదా కింద దాని బుడం ఎంత ఉంది, చిన్నగా అయితే ఉంది. సో ఇది ఒక గుట్టలలో ఏర్పడిందన్న. చూశారు కదా ఒక గుట్టలలో అయితే పెరగడం జరుగుతుంది. చూడండి ఎగ్జాంపుల్. సో ఇదంతా గుట్టనే అన్న, చూశారు కదా ఇలా. అంటే ఇది గుట్టలలో పెరుగుతుంది కాబట్టి దీనికి వాటర్ పోసే వ్యక్తి ఎవరైతే లేరు. సో ఇది వానలకి, చలికి, ఎండకి ఇలాగే కంటిన్యూషన్గా పెరుగుతూ పెరుగుతూ చూశారు కదా ఇగో ఇంత హైట్ అయితే అయిపోయిందన్న. ఇంత హైట్ అయింది. ఇలా కొన్ని సంవత్సరాల తర్వాత ఏ రకంగా హైట్ అవుతుందో చూడండి. చూడండి కొన్ని సంవత్సరాల తర్వాత వీటికి వాటర్ పోసే వ్యక్తులు ఎవరైతే ఉండారన్న గుట్టలలో, ఇగో ఈ రకంగా వాటికి అవే పెరుగుతూ పెరుగుతూ చూడండి ఎంత హైట్లో పెరిగిపోయినాయో చూశారు కదా. ఇంత హైట్ పెరుగుతాయన్న.
కొబ్బరికాయ చెట్టు అన్న ఇంత హైట్ ఉంటుందో ఉండదో అని ఈ నీలగిరి చెట్టు అయితే చాలా హైట్ వెళ్ళిపోతుంది అన్న. ఈ హైట్ని బట్టే మన మేస్త్రి పనిలో సెంటరింగ్కు కర్రలు, మళ్ళా కర్రలు బట్టి పరంచలు వేయడం ఇదిగో ఈ చెట్ల ద్వారానే వస్తుందని చెప్పడానికి వీడియో తీయడం జరిగిందన్న. చూడండి, అక్కడ ఏవైతే మీకు పెద్ద పెద్ద చెట్లు కనిపిస్తున్నాయో అవన్నీ నీలగిరి చెట్లే అన్న. చూసారు కదా, ఇక్కడ ఒక చిన్న చెట్టు ఒకటి ఉంది. ఇది పెరిగి పెద్ద అయిందనుకో అదిగో ఆ చెట్టు లాగా ఈ చెట్ల లాగా ఇలా హైట్గా వెళ్ళిపోవడానికి వీలుంటుంది అన్న. వీటికి మళ్ళీ వాటర్ పోయడానికి ఏ వ్యక్తులు రారు. చూసారు కదా, ఇదంతా గుట్టనే, ఇక్కడ ఎవ్వరు ఉండరన్న, ఎవ్వరు రారు. ఇక వర్షం అనక వాననక ఎండనక వాటికి అవే నీలగిరి చెట్లు పెరుగుతూ ఉంటాయి అన్నట్టుగా ఈ గుట్టలో ఏర్పడ్డాయి అన్న. చూసారు కదా ఎంత హైట్లో ఉన్నాయో నీలగిరి చెట్లు. నేను ఈ వీడియో తీయడానికి రీజన్ అయితే ఏం లేదు, ఈ నీలగిరి చెట్టుతోని మనకు సెంట్రింగ్ కర్రలు రెడీ అవుతాయని నాకు ఇప్పటి వరకు తెలియదు. ఇదిగో ఈ కలర్ చూసి నేను గుర్తుపట్టినా అన్న, దీని ద్వారా తడికలు రెడీ అవుతాయి, కర్రలు రెడీ అవుతాయని. సో ఇది ఓవరాల్గా అయితే మేస్త్రి పనిలో సెంట్రింగ్ కర్రలు, మళ్ళా పరం చేయడానికి పద్దెనిమిది ఫీట్ల కర్రలు ఉంటాయి చూడండి, అవి వీటి ద్వారా ఈ నీలగిరి చెట్టు ద్వారా. ఎందుకంటే నేను కూడా మేస్త్రి పని చాలా చేసిన, ఇలాంటి కర్రలు చాలా మోసిన, తడికలు పరంచలు ఇవన్నీ కట్టి వచ్చిన అనుభవంతో ఈ వీడియో తీస్తున్నానన్న.